దక్షిణ భారతంలోని ఒక ప్రశాంతమైన గ్రామంలో ఒక బాలుడు ఒంటరిగా ఆడుకుంటున్నాడు. కాని దుమ్ము కింద అసాధారణమైన ఏదో బయటపడబోతోంది. ఆ అబ్బాయి ఆశ్చర్యంగా, నువ్వెవరు అని అడిగాడు. నా పేరు మిరపకాయ బుడ్డొడు, నేను ఎర్ర మిరపకాయ సైజులో ఉంటాను. ఆ రోజు ఆ బాలుడు మిరపకాయ బుడ్డోడును తన సంచిలో దాచుకున్నాడు. కాని వారు రేషన్ దుకాణం దాటి వెళ్తుండగా ఏదో వింత జరిగింది. ప్రతి నెలా తక్కువ తక్కువ బియ్యం ఇస్తారు మరియు నూనె అయిపోయిందని అంటున్నారు. కార్పొరేటర్ దాన్ని దొంగిలిస్తున్నాడని నేను అనుకుంటున్నాను. కార్పొరేటర్ గురించి విన్నాక మిరపకాయ బుడ్డొడు ఆ రాత్రే ఒక పథకం వేశాడు. తన చిన్నదనాన్ని ఆయుధంగా మార్చుకుని కార్పొరేటర్ నిల్వగదిలోకి మెల్లగా చొరబడాడు. ఈ ప్రజలకు అసలేమి జరుగుతోందో అర్థం కావడం లేదు. మిరపకాయ బుడ్డొడు కార్పొరేటర్ నేరాలను బయటపెట్టి అతని గిడ్డంగిలో ఉన్న రేషన్ చూసి గ్రామస్థులు ఎంతగానో ఆశ్చర్యపోతారు. అనంతరం మిరపకాయ బుడ్డొడు బస్సులో ఎక్కి బయలుదేరుతాడు.